Hi viewers, welcome back to the channel Amazing Food Recipes Telugu. ఇవాళ వంకాయలతో ఎంత టేస్టీగా ఉండే రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. ఏంటి ఆ రెసిపీ అనుకుంటున్నారా? మరేదో కాదండి, నూనె వంకాయ. ఈ నూనె వంకాయని ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు. నేనైతే ఈ ప్రొసీజర్లో చేస్తాను, మా అత్తయ్య ఇంకోలా చేస్తుంటారు. అది ఇంకోసారి చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఈ రెసిపీని నేను ఎలా తయారు చేశానో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వేరుశనగ గింజల్ని వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే గింజలు మాడిపోతాయి, సరిగా గింజలు వేగదు, టేస్ట్ బాగుండదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ వేరుశనగ గింజలు వేగిన తర్వాత పట్టా, లవంగ, ఇలాచి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ధనియాలు బిన్నే వేగిపోతాయండి, ఈ హీట్కే వేగిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ధనియాలు వేగిన తర్వాత హాఫ్ స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే నువ్వులు తొందరగా మాడిపోతాయండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ప్యాన్కున్న హీట్కే వేగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన వంకాయల్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల వంకాయల్ని ఇలా కట్ చేసి అందులో వేసుకున్నప్పుడు వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. వంకాయల్ని ఇలా ఫోర్గా కట్ చేసి ఆ వాటర్లో వేసుకోండి. అన్ని వంకాయల్ని ఇలానే కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కుకింగ్ ఆయిల్ కొద్దిగా వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ముందుగా వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వాటర్ అంతా ఉడికిన తర్వాత ఇలా ఆయిల్లో వేసుకోండి, వాటర్ లేకుండా. ఇలా అన్ని వంకాయల్ని ఆయిల్లో వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి.
చూడండి, వంకాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ వంకాయలన్నీ తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఆయిల్ కూడా కొద్దిగా తీసేసాను, మరి అంత ఆయిల్ అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెంతులు చిటికెడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు ఎండుమిర్చీలు వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను కరివేపాకు స్టార్టింగ్ వేయనండి, ఇలా మధ్యలో వేసామంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఆ రెసిపీ కూడా బాగుంటుంది. అందుకే నేను ఇలా ఆనియన్స్ వేసాకే వేస్తాను. మీకు నచ్చకపోతే స్టార్టింగే వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టార్టింగే మనం వేరుశనగ గింజలు, నువ్వులు ఇవంతా వేయించి పెట్టుకున్నాం కదండి, దానిని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలి. మసాలా ఇలా బాయిల్ చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకంటే ఈ పేస్ట్ చేసిన తర్వాత ఈ నువ్వులు, వేరుశనగ గింజలు అవంతా వేసాం కాబట్టి కింద అడుగంటిపోతుంది. ప్యాన్ అనేది మందంగా ఉండే ప్యాన్ తీసుకోండి. మందంగా ఉండే ప్యాన్ తీసుకున్నా కూడా మీరు హై ఫ్లేమ్ పెట్టుకోకండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వేయకముందే మనం బిర్యానీ ఆకు వేసుకోవాలండి. నేను బిర్యానీ ఆకు అప్పుడు వేయడం మర్చిపోయాను, ఇప్పుడైనా వేసుకోవచ్చు. బిర్యానీ ఆకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకో వన్ మినిట్ కుక్ చేసుకోండి. మసాలా కుక్ అయిందో లేదో మనకి ఎలా తెలుస్తుంది అంటే, మసాలా కుక్ అయిన తర్వాత ఆయిల్ అంతా పైన తేలుతుందండి. అప్పుడు మనకి మసాలా బాగా కుక్ అయినట్లు. అలా ఆయిల్ తేలేంత వరకు మసాలా కుక్ చేసుకోండి.
ఇలా మసాలా అంతా కుక్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలోని మనకి రుచికి సరిపడా కారం, మీరు ఎంత స్పైసీ తీసుకు తింటారో అంత స్పైసీ వేసుకోండి. నేనైతే three tablespoons of chilli powder వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలాలో చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో వన్ మినిట్ పాటు కుక్ చేసుకోండి. ఇలా మసాలాలో చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ అంతా బాగా మిక్స్ చేసి వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను నేనైతే. మీరు తీసుకునే వంకాయల్ని బేస్ చేసుకొని మీకున్న మసాలాని బట్టి మీరు వాటర్ని మిక్స్ చేసుకోవాలి. నాకున్న మసాలాకి నేను నేను వేస్తున్న వంకాయలకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పులుపు అంతా కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి లిడ్ పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ మసాలా ఉడికేలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకుందాం. చూడండి, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకుంటే కొంచెం చిక్కబడినట్లు అనిపిస్తుంది. ఒకసారి అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇలా బాయిల్ అయిన మసాలాలో మనం వేయించి పెట్టుకున్న వంకాయల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఇలా లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేస్తూ ఉండండి, ఎందుకంటే మసాలా అంతా అడుగంటుతుంది. అలా కాకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉన్నారంటే మసాలా అడుగంటే సమస్య ఉండదు. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. వంకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసి చూడండి. ఒకసారి బాగా కలుపుకొని చూడండి, అడుగంటిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటిందంటే స్మెల్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జుని ఇందులో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కర్రీలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తుంటే ఎంతో కలర్ఫుల్గా తినాలనిపిస్తుంది కదండి. నిజానికి ఈ రెసిపీ కూడా అందరూ లొట్టలేసుకొని తింటారు, అంత బాగుంటుంది. చింతపండు పులుపు వేసాం కదండి. కొద్దిసేపు అలా వన్ ఆర్ టూ మినిట్స్ కొద్దిసేపు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూస్తున్నారా, ఆయిల్ అంతా పైకి తేలింది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ నూనె వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.